Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ధర్మం సందేహం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. సనాతన సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, పండుగల గురించి ఎన్నో సందేహాలుంటూ ఉంటాయి. వీటన్నింటినీ నివృత్తి చేసేటువంటి కార్యక్రమమే ధర్మం సందేహం. అనేక ఆధ్యాత్మిక విశేషాలను అందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త పి రమాదేవి గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
కార్యక్రమానికి స్వాగతం. మనకి దగ్గరలో amavasya అనేది ఉంది. మన తెలుగు సంప్రదాయంలో amavasya అనేది ఒక నెగిటివ్గానే చూస్తూ ఉంటారు, ఒక భయంతో కూడుకున్నది. అసలు ఇది నిజమేనా? ఆ రోజు ఆచరించాల్సినటువంటి విధి విధానాల గురించి కానీ, పాటించాల్సిన నియమాల గురించి కానీ శాస్త్రం ఏం చెప్తోంది?
అవును. amavasya అంటే చీకటి కదా! రాత్రంతా చంద్రుడు లేకపోయేవరకి వెలుతురు అనేది కూడా ఉండదు కాబట్టి కొంచెం కూడా ఉండదు. కారు చీకట్లల్లో అంటూ ఉంటారు. అటువంటిది కాబట్టి చీకటి అంటేనే భయపడే ప్రతి స్థితి కూడా చీకటి అంటే భయపడతాం మనం. అంటే దుఃఖానికి ఎప్పుడూ కూడా దూరంగా ఉండాలి, ఎప్పుడు సంతోషంగా, ఎప్పుడూ వెలుగులో ఉండాలని కోరుకునే మైండ్ సెట్లో మనం ఉన్నాం కాబట్టి ఆ amavasya నెగిటివ్గానే చూసాం. కానీ మనం దక్షిణాదికి కింది రాష్ట్రాలకు వెళితే amavasya చాలా మంచి దినం, ముఖ్య దినం వాళ్ళకి. పెళ్ళిళ్ళు చేస్తారు, దుకాణాలు ఆ రోజు ఓపెన్ చేస్తారు కొత్తవి, ఇలాంటివి ఆచరిస్తూ ఉంటారు. కానీ amavasya అనేది చాలా చాలా మంచిది. ఎందుకనేది కూడా తెలియాలి. ఇప్పుడు పౌర్ణమి రోజు నుంచి పౌర్ణమి నిండు చంద్రుడు ఉంటాడు. మరుసటి రోజు నుంచి ఏం జరుగుతుంది? ఆయన కళలు తగ్గుతూ వెళ్తాయి. అవునా? కానీ amavasya రోజు మరుసటి రోజు నుంచి కళలు పెరుగుతూ పోతాయి ఆయనకి. అంటే మనం amavasya రోజు చేసే ఏ పనైనా అలా కళలు ఎలా పెరుగుతాయో అలా పెంచుకుంటూ వెళ్తాయనే ఒక ఆలోచన మనకి రావాలి. అసలు జపం చేస్తే మిగతా రోజుల్లో కంటే ఎక్కువ ఫలితం amavasya రోజు చేస్తే వస్తుంది. ఇంకా amavasya రోజు గ్రహణ సమయంలో చేస్తే 1000 రెట్లు ఎక్కువగా వస్తుంది. ఇది మనం తెలుసుకోవాలి. అసలు చాలామంది ఏం చేస్తారంటే amavasya రోజు ఇల్లు శుభ్రం చేయొద్దు, ఇల్లు శుభ్రం చేయాలి. ఏదో కొంత భాగాన్ని అలా అట్టి పెట్టుకొని శుభ్రం చేయాలి amavasya రోజు. ఆ రోజు నెగిటివిటీని వెనక్కి బయటికి పంపించేయాలి. చక్కగా పూజ చేసి ధూపం వెయ్యాలి. మనకి జ్యేష్ఠ amavasya వస్తుంది, ఆషాఢ amavasya, సారీ, ఆషాఢ amavasya వస్తుంది.
అవును.
ఈ ఆషాఢ అమావాస్యని మనం భక్తితో చేసుకోవాలి. ఎందుకు? మరుసటి రోజు నుంచి మనకి శ్రావణం మొదలవుతుంది. ఈ రోజు మనకి అంటే చాలామంది ఏం చేస్తారంటే పూజా సామాగ్రి అవన్నీ ముందు రోజు తెచ్చుకోవచ్చు అనుకుంటారు. కానీ amavasya రోజు కాకుండా చతుర్దశి రోజునే శ్రావణ మాసానికి కావాల్సిన పూజా సామాగ్రి, పసుపు, కుంకుమ, అక్షింతలు తయారు చేసుకోవటం, అగరబత్తులు, ధూపం, అమ్మవారికి ధూపం ఇష్టం కాబట్టి ధూపం ఎక్కువగా వేస్తాం.
ఆ ధూపం కానీ, తాంబూలాలకు కావాల్సినవి కానీ ఇవన్నీ కూడా ముందే సమకూర్చుకోవాలి. లేదు అమావాస్య అయిపోయినాక మరుసటి రోజైనా, పాడ్యమి రోజైనా కానీ సమకూర్చుకోవాలి. అమావాస్య రోజు ఎందుకు ఇంటిని శుభ్రము అంటే మరుసటి రోజు వరలక్ష్మీదేవిని మనం ఆవాహనం చేస్తూ ఉన్నాం, అష్టలక్ష్ముల్ని ఆవాహనం చేస్తూ ఉన్నాం, లలితా త్రిపుర సుందరిని ఆవాహనం చేస్తున్నాం. ఇంట్లోకి మనం ఆహ్వానిస్తాం, మనం పూజ రూపంలో ఆహ్వానిస్తాం. ప్రతిరోజు పండగే శ్రావణ మాసం వస్తే.
అవును.
ఇంకా అటువంటి ఈ ఆషాఢ అమావాస్య ఇంకా ఎంత విశిష్టమైంది అనుకోవాలి. పంటల కాలం, పంటలు వేసే కాలం, వర్షాలు పడే కాలం, తొలకరి జల్లులు ఆషాఢ మాసం అంతా, శ్రావణం వచ్చే వరకు వర్షాలే పడతాయి. తొలకరి జల్లులే కాదు, వర్షాలు పడతాయి, భారీగా పడతాయి. మనము చాలామంది నాగుల పంచమి శ్రావణ మాసంలో చేస్తే భారీ వర్షాలు పడుతున్నప్పుడు ఆ వర్షంలో తడుస్తూ వెళ్తారు. అవునా?
అవును.
తడుస్తూ వెళ్ళి ఆ నాగమయ్యకి పూజలు చేస్తూ ఉంటారు. కాబట్టి అమావాస్య అనేది ఎప్పుడూ కూడా నెగిటివ్గా చూడకండి, పాజిటివ్గా చూడండి. ఎందుకంటే అమావాస్య రోజు చాలామంది ఈ ఆలోచనతో పని మొదలు పెట్టేసి జరగదు, నష్టపోతామని మన భావనకి చాలా శక్తి ఉంటుంది. ఖచ్చితంగా మనం ఏది ఆలోచిస్తామో అది జరుగుతుంది. కాబట్టి ఎక్కువగా ఆలోచించి ఆలోచించి ఏ పని మొదలుపెట్టినా అక్కడ నష్టమే వస్తుంది. చాలామంది ఇళ్ళల్లో అంటే అది బలంగా నమ్మే వాళ్ళు కూడా నమ్మాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక అమావాస్య రోజున వాళ్ళ ఇంట్లో ఇంటి పెద్దని మహిళని యాక్సిడెంట్ రూపంలో ఆవిడ చనిపోయింది, యాక్సిడెంట్ అయి చనిపోయింది. ఇంకా వాళ్ళు ఏ అమావాస్యకి ప్రయాణాలు పెట్టుకోరు.
అవును.
ఎందుకు? అది జరిగింది కాబట్టి భయంతో. ఆవిడతో పాటు ఒక ఇద్దరు చిన్న చిన్నారులు కూడా చనిపోయారు. అమావాస్య రోజు బయలుదేరి వెళ్ళొద్దంటే వెళ్ళావు, చనిపోయింది అనేది వాళ్ళ యొక్క నమ్మకం. అంటే ఇక్కడ నమ్మకం కూడా ఉంటుంది. వాళ్ళ ఇంట్లో జరిగిన యొక్క ఇబ్బందుల్ని కూడా దృష్టిలో పెట్టుకుంటారు కాబట్టి అమావాస్య చెడ్డది అని కొంతమందికి ఉంటుంది.
అవును.
అమావాస్య చెడ్డది కాదు, చాలా మంచిది.
<chuckles> తప్పకుండా. ఈ మధ్య కాలంలో ఎవరి మెడలో చూసినా, చేతులకు చూసినా కరుంగళి మాలలను వేసుకుంటున్నారు. అసలు ఎందుకు వేసుకుంటున్నారో కూడా కారణం తెలియకుండానే వేసుకుంటున్నారు. కరుంగళి మాల తీసుకొచ్చే మార్పులు ఏముంటాయి? అసలు ఆ మాల ప్రత్యేకత ఏంటి? ఒక్కసారి తెలియజేయండి.
అసలు కరుంగళీమాల అసలు ఒరిజినల్ దొరుకుతుందో లేదో కూడా తెలియట్లేదు ప్రజలకి.
అవును.
ఎందుకంటే ఎక్కడ కూడా మనం పుణ్యక్షేత్రాలకు వెళితే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది 100 రూపాయలకి ఇస్తాం, 200కి ఇస్తాం కరుంగళీమాల అని ఇచ్చేస్తే ధర తక్కువగా వస్తుంది కరుంగళీమాల అని అదే ఆకారంలో ఉన్నదాన్ని తీసుకొచ్చుకుంటున్నాం. కానీ ఒరిజినల్ కరుంగళీమాల దొరికింది అంటే అది కొంచెం రేట్ ఎక్కువగా ఉంటుంది. మనకి ఇప్పుడు వెబ్సైట్లలో కూడా దొరుకుతూ ఉన్నాయి.
అవును. అవును.
అది చూసి తెచ్చుకోవాలి మొదటగా. తర్వాత కరుంగళీమాల వల్ల ప్రయోజనాలు ఏంటిది అంటే మన మీద ఎవరూ కూడా దుష్ప్రభావాలు లాంటి ఏవి ప్రయోగాలు చేయటానికి ఉండదు, ఆపేస్తుంది. అంటే ఎవరైనా కత్తి తీసుకొచ్చి చంపడానికి వస్తే ఒక అడ్డుగా ఏదో వచ్చినట్టుగా కరుంగళీమాల మనల్ని ఆపుతుంది.
అవునా? ఓ!
చాలా నెగిటివిటీ ఉండదు. మనం ఏ పని చేసినా కూడా అందులో అదృష్టం కలిసి వస్తుంది. అటువంటిది కరుంగళీమాల. ఇప్పుడు మనము జగన్నాథుడి యొక్క విగ్రహాలు తయారు చేయాలి అంటే ఆ వృక్షాన్ని ఎన్నుకొని ఎలా వెళ్ళి పవిత్రంగా తీసుకొస్తామో, కరుంగులీమాల అసలు ఆ వృక్షం అనేది మామూలుగా ఏ రంపంతో కోస్తేనో ఈజీగా తెగేది కాదు. అది పెద్ద పెద్ద బండరాళ్ళని పగలకొట్టి తయారు చేసే ఉంటాయి కదా సాధనాలు, వాటితో తీయాలి. అంత దృఢంగా ఉంటుంది కరుంగులీమాల వృక్షం అన్నమాట. ఈ కరుంగులీమాలని చాలామంది ఏం చేస్తారంటే జపం చేస్తే మంచిదని మాలగా ధరించి దాన్నే తీసి జపం చేస్తూ ఉన్నారు. తప్పు. ఎప్పుడూ జపం చేసే మాల ధరించకూడదు, ఏ మాలైనా కూడాను. ఇప్పుడు తామర గింజల మాల ఉంది, అమ్మవారి ఫోటోకు ధరించి మీరు మరుసటి రోజు రాత్రి ధరింపచేయండి, మరుసటి రోజు జపం చేయండి, మంచిది. అదే మెళ్ళో వేసుకుంటే, మానవుని మన మెళ్ళో వేసుకుంటే ఎన్నో తప్పులు పాపాలు చేస్తూ ఉంటాము, వాటిని పోగొట్టుకోవడం కోసమే జపం చేస్తాం, దానికి ఒక విశిష్టత ఉంటుంది. అలాగే కరుంగులీమాల చేతికి ధరించిన, రాత్రి నిద్రించేటప్పుడు కూడా కరుంగులీమాల మెళ్ళో ఉన్న చేతికున్న పక్కన పవిత్ర ప్రదేశంలో, ఇంకా పూజా మందిరంలో పెడితే ఇంకా మంచిది, తీసి అక్కడ పెట్టి వచ్చి పడుకోవాలి. ఇలాంటి నియమాలు అంటూ ముట్లు సోకకూడదు. ఇంకా మహిళలు చాలా జాగ్రత్తగా వాడాలి. అలా ఏ పూజ చేసినా అత్యంత ఫలితాలు దాన్ని ధరించి చేస్తే చాలా మంచిది. కరుంగలీమాల అనేది ప్రయోజనం అంటూ లేకుండా పోలేదు. మనము స్ఫటికమాలతో చేస్తే, ఒరిజినల్ స్ఫటికమాలతో చేస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయో కరుంగులీమాలతో జపం చేసినా అంతే ఫలితాలు వస్తాయి. అలాగే శత్రువు అనేవాడు అది ధరించి వెళితే అవతల వాళ్ళు మన మీద ఉన్న శత్రుత్వం కూడా నిర్మూలన అవుతుంది. అంటే దాని నుంచి వచ్చే ఆ వేవ్స్, ఆ యొక్క వాతావరణం అనేది అవతల వాళ్ళల్లో కూడా వాళ్ళ మనసును కూడా శాంతింపజేస్తుంది. అటువంటి ప్రత్యేకమైనదే కరుంగలీమాల. కాకపోతే నాకు తెలిసి అందరూ ఇప్పుడు ధరించేది కరుంగలీమాల ఒరిజినల్ అని నాకు కనిపించట్లేదు. అవి నమ్మి తీసుకొని వచ్చి వాటి వల్ల మాకు జరగలేదు అని మళ్ళా దాని మీద ఒక నింద వేయటం అది మంచిది కాదు.
నింద వేస్తారు.
ఒరిజినల్ దొరికితేనే, ఒరిజినల్ అంటే చాలా ఖరీదైంది. ఎందుకంటే ఆ వృక్షాన్ని ఆ మాల తయారు చేయాలి, ఆ గింజలు తయారు చేయాలి అంటే ఆ వృక్షం తీయటానికే పక్కకి ఎంతో ఖరీదైంది అది. ఎన్నో మిషన్లు తీసుకొచ్చి దాన్ని ఆ చెట్టుని ఇచ్చేసి దాని నుంచి అవి గింజలు తయారు చేసి దానికి రంధ్రం పెట్టి ఇవి తయారు చేసే వాళ్ళు కూడా చాలా పవిత్రంగా ఉండాలి. ఏ జపమాల తయారు చేసేవాళ్ళని చూస్తూ ఉంటాం. రుద్రాక్షలు అసలు 10 రూపాయలకి 20 రూపాయలకు కూడా అమర్నాథ్ వెళ్తే అమ్మేస్తూ ఉంటే కొంటూ ఉన్నారు అందరు. ఎవరిని ఏమీ అనలేదు, ఎవరి నమ్మకం వాళ్ళది. దానికి బాగా రంగు పూసారని కనిపిస్తూ ఉంటుంది, అంత కనిపిస్తూ ఉంటుంది, కానీ కొంటూ ఉంటారు.
మైదా ముద్ద.
దానివల్ల జపం చేస్తే ప్రయోజనం అనేది ఉండదు. ఏ మాలైనా ఒరిజినల్ తీసుకుంటే అయితే అయింది, ఖరీదైతే అయింది. తులసి మాల కానీ ఏదైనా. ఇప్పుడు మనం పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని షాప్స్ ఉంటాయి గవర్నమెంట్వి.
అక్కడ ఒరిజినల్ దొరికితే కొంచెం ఖరీదైనవిగా ఉంటాయి. తులసి మాల కానీ, అలాగే తామర గింజల మాల కానీ, స్ఫటిక మాల కానీ ఇస్కాన్లో కూడా ఒరిజినల్ దొరుకుతాయి మనకి.
అవును.
అవి ఖరీదైతే ఒక్క మాలను తెచ్చుకోండి ఇంటికి. మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడే తెచ్చుకొని జపం చేయండి. మనం చేసే జపానికి అత్యంత ఫలితాలు రావాలంటే మాల కూడా ప్రధానం. అలాగే జపం చేసేటప్పుడు నియమాలు పాటించడం, మాల ఎవరికి కనిపించకుండా చేయాలి. లేదా ఎవరైతే ఆ జపమాలను చూస్తారో మనం చేసే ఆ జపం యొక్క తాలూకు పుణ్యం వాళ్ళకి వెళ్ళిపోతుంది. అలా ఈ నియమాలు పాటిస్తూ కరుంగలి మాలను ధరించడం చాలా మంచిది. చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ధన ప్రవాహం ఉంటుంది, సంతోషం ఉంటుంది, సుఖము, సౌఖ్యము అన్నీ. మనకి ధనం వస్తేనే సుఖం అంటే అది అబద్ధం. ఎందుకంటే ధనం అనేది శాశ్వతం కాదు, ప్రపంచమే శాశ్వతం కాదు. ఇవన్నీ శాశ్వతమైతే మనం శాశ్వతంగా ఉండాలిగా, వెళ్ళిపోతున్నాంగా, కొంత ఆయుష్ అయిపోతున్నాయి. కాబట్టి వాటి కోసం అంత కాకుండా సుఖము, సౌఖ్యం కావాలి, మనసుకి సంతోషం ఉండాలి మనకి. అదే సంపద, అదే ఐశ్వర్యం.
మన పూర్వకాలం నుంచి పెద్దవాళ్ళు పూజ గది దేవుడి పటాలు, విగ్రహాలు పెట్టేటప్పుడు కొన్ని కొన్ని వస్తువులకు కూడా చాలా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉండేవారు. ఇవి ఉంటే మంచిది పూజా స్థలంలో అని చెప్పి. అటువంటి వస్తువులు ఏమేమి ఉంటాయండి?
చాలా ఉంటాయి. ఇంకా ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది, అమ్మవారి దగ్గర అన్నీ కూడా పెట్టి చక్కగా పూజ చేసుకోవచ్చు.
అవును.
మనకి ఇప్పుడు మొన్న నేను ఒక వెబ్సైట్లో చూశాను, మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహాన్ని కూర్చోబెట్టచ్చు, చుట్టూ ఇప్పుడు నేను చెప్పబోయే పదార్థ అన్నీ కూడా పెట్టారు అమ్మవారికి పూజ చేయటానికి. చాలా బాగా అనిపించింది నాకు కూడా కొనాలని. ఎందుకంటే మనం ఏదో ఒక కప్పుల్లో పెట్టి అమ్మవారి చుట్టూ పెడతాం, అట్లా లేదు అమ్మవారికి అలా సెట్ ఉండిపోతుంది అని. అలా పెట్టవలసినవి చాలా ఉన్నాయి. ప్రధానంగా మనం ఇక్కడ తామర గింజలు, లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం కదా. 108 తామర గింజల్ని మనకి పూజా సామాగ్రి దొరికే చోట బాగా దొరుకుతాయి. తీసుకొని వచ్చి వాటిని మనం శుభ్రం చేసి పెట్టుకోవాలి ముందే. ఇప్పుడే తెచ్చి పెట్టుకొని శుభ్రం చేసుకొని శ్రావణ మాసానికి తయారు చేసి పెట్టుకోవాలి. ఇంకా అలా శ్రావణ మాసంలో మొదలుపెట్టి అలా పూజ మందిరంలో ఉంటే ఇంకా మంచిది మనకి. తామర గింజలు, శ్రీఫలం. శ్రీఫలం చాలా చాలా సంపదనిస్తుంది. అలాగే అందరికీ తెలియంది గురిగింజలు. గురిగింజలు ఎరుపు నలుపు ఉన్నాయి, పసుపు తెలుపు గురిగింజలు కూడా ఉంటాయి. అవి కొంచెం దొరకడం కష్టం, కానీ అవి కూడా పెడితే చాలామంది అంటారు ఇవన్నీ పెడితే ఎలా ఐశ్వర్యం వస్తుందంటే ఇంట్లో ఉన్న నెగిటివిటీ వెళ్ళిపోతే పాజిటివిటీ వస్తుంది. ఇవి పెట్టడం వల్ల వెళ్ళిపోతుంది. అలా ఈ గురిగింజలు, శ్రీచక్రాలు, గోమతి చక్రాలు అవే వాటిని పెట్టటం.
అవును. గోమతి చక్రం.
అలాగే గురిగింజలు, శ్రీఫలం, గోమతి చక్రాలు, ఇవన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టి పూజ ఆరాధన. ప్రతిరోజు పూజా మందిరంలో పెడితే ఈ కప్పులన్నీ తీసి ఆ పాత్రలో పెట్టాలి, ఏదో ఒక దానిలో శుభ్రం చేసుకోవాలి అనుకున్న వాళ్ళు చిన్న చిన్నవి ఏవైనా డబ్బాలు కొని అందులో పెట్టి పూజా మందిరంలో పెట్టుకొని, అవి లేదు పూజా మందిరంలో అందరికీ షెల్ఫ్లు ఉంటున్నాయి, దానిలో పెట్టి శుక్రవారం ప్రత్యేకమైన పూజలు చేసినప్పుడు అలా అవి పెట్టి పూజ చేస్తే చాలా చాలా మంచిది.
అవును. అవును.
ఇవి తప్పకుండా పూజా మందిరంలో. అలాగే పచ్చకర్పూరం, పచ్చకర్పూరం కొంచెము ఒక తెల్లని వస్త్రంలో కట్టి పూజా మందిరంలో పెట్టండి. అక్కడికి వెళ్ళగానే అబ్బా అనిపిస్తుంది మనకి. అప్పుడు ఇంకా మరి అమ్మవారికి ఎలా అనిపించాలి? అంత సువాసన. అసలు శ్రీవారికి, శ్రీ వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరమే కదా ప్రధానం ఆయనకి.
అవును.
ఆయన ఆరాధన 7 శనివారాల వ్రతంలో కూడా పచ్చకర్పూరాన్ని ఆయన ప్రసాదంలో వినియోగిస్తారు. ఆయన ఆ దీపారాధన చేసేటప్పుడు ఒత్తులకి పచ్చకర్పూరం రాసి దీపారాధన చేస్తే ఇల్లంతా సువాసన వస్తుంది. అలా ఇవి ప్రధానంగా పూజా మందిరంలో పెట్టటం వల్ల, పూజా మందిరంలోనే కాదు, ఇంట్లోనే కాదు, మన మనసులో ఉన్న నెగిటివిటీ మెయిన్ మన మనసులో ఉంటుంది కాబట్టి ఇల్లంతా ప్రసరిస్తుంది నెగిటివిటీ. అది వెళ్ళిపోతే ఉంది, లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది. నెగిటివిటీ ఉంటే రాదు కదా. ఇప్పుడు ఒక మనిషి నెగిటివ్గా, కోపంగా, అరిషడ్ వర్గాలతో ఉన్నాడు అంటే ఆ మనిషి ఇంటికి పోవటానికి, ఆ మనిషి దగ్గర పోవటానికి ఎవరు ఇష్టపడరు. అలానే అమ్మవారు కూడా. కాబట్టి ఈ యొక్క కొన్ని ఇవి తీసుకొచ్చి మనం పూజా మందిరంలో పెట్టి ఆరాధన చేస్తే చాలా చాలా మంచి అనేది జరుగుతుంది.
అలాగే దీపం కుందులో వత్తులు వేసిన తర్వాత అవి కొంతమందికి పూర్తిగా కాలిపోతాయి అన్నమాట. ఇదేమన్నా అరిష్టమా అని చెప్పి చాలా మందికి ఆలోచన వస్తుంది. నిజమా అండి అరిష్టం అలా కాలిపోతే?
కాదు, ఎందుకు అరిష్టం అవుతుంది?
<chuckles>
ఇప్పుడు మనము ఒకప్పుడు కాలంలో ఇంట్లో పెద్దవాళ్లే ఒత్తులు తయారు చేసేవాళ్ళు.
అవును.
పొలానికి వెళ్ళి అక్కడ ఉన్న ఆ యొక్క పత్తిని తీసుకొని వచ్చి దాంతో చక్కగా వాళ్ళు ఫలాని రోజుల్లోనే, ప్రతిరోజు కూడా చేయరు, ప్రతిరోజు కూడా ఒత్తులు చేయకూడదంట, ఈ రోజుల్లో ఒత్తులు చేయకూడదు అని కొంతమంది నిత్యం రోజు చేసే వాళ్ళకి ఎటువంటి ఆక్షేపణ ఉండేది కాదు. వాళ్ళు భగవన్నామ స్మరణ చేస్తూ ఒత్తులు రోజు చేసి పెట్టేవాళ్ళు. అవసరం ఉన్నా లేకపోయినా ఎప్పుడో కార్తీక మాసం వస్తే ఇప్పుడే 365 కట్టలు, 1,00,000 ఒత్తులు ఇలా తయారు చేసి పెట్టేవాళ్ళు.
అవునండి.
ఇప్పుడు ఏంటిది అంటే ఒత్తులు తయారు చేయటం ఎవరికీ రావట్లేదు, సమయం ఉండట్లేదు, స్వచ్ఛమైన ఆ పత్తి దూది మనకి దొరకట్లేదు. మనం ఎక్కడో పొలాలు ఊళ్ళల్లో ఉంటాయి, ఇప్పుడు సిటీలో వాళ్ళకి ఎక్కడ దొరుకుతాయి? ఇంకొకటి కొనేవి వాడుతూ ఉన్నారు. కొనేవి ఏంటిది, బ్యాండెడ్ వాడే కాటన్తో దూదు ఒత్తులు చేస్తూ ఉన్నారు. దాని స్వభావం ఒక్కసారి అది నానదు, నూనెలో నాందు. నువ్వు 100 రోజులు పెట్టు, సంవత్సరం పెట్టు, అది నాందు. నేను చూశాను. దాన్ని వెలిగిస్తే అది మొత్తం కాలన్న పొద్దు కాసేపు వెలిగి కొండెక్కుతుంది.
ఓకే.
ఇలా జరుగుతుంది. ఇక్కడ స్వచ్ఛమైన దూది అనేది కావాలి, పత్తి. దానిలో నలకలు కూడా లేకుండా చేసేది మా అమ్మ అయితే. అసలు తెల్లగా అసలు వెన్న ముద్ద ఉన్నట్టు ఉండేది ఆవిడ పత్తి అంతా. ఓ రోజు కూర్చొని మొత్తం శుభ్రం చేసి ఒక రోజు ఎండలో పెట్టి దాన్ని భద్రంగా ఒక డబ్బాలో పెట్టి రోజు కొంచెం తీసుకొని ఒత్తులు చేసేది ఆవిడ శుభ్రంగా.
అది ఆ ఒత్తులు కూడా చూస్తూనే అబ్బా అనిపించేలాగా చేసేవాళ్ళు పూర్వకాలంలో. వాళ్ళు అదే పనిగా దాన్ని ఒక చిన్న ఆయుధంలాగా దాన్ని వడకడం చేస్తారు ఇంట్లో.
అవును.
చాలా బాగా వస్తాయి ఒత్తులు. ఇప్పుడు మనం కొని వాడే ఒత్తుల వల్ల ఇలాంటి అనర్థాలు జరుగుతున్నాయి. ఒకవేళ మనం ఇప్పుడు ఒకరోజు మామూలుగా కొండెక్కుతుంది దీపం, ఓ రోజు మొత్తం కాలుతుంది, అదే ఒత్తులే. ఏదో లోపం చేయడంలో జరిగి ఉంటుంది. అంతేకాని భయపడిపోయి అయ్యో మొత్తం కాలిపోయింది ఏమైపోద్దా, ఏం జరిగిపోద్దా ఇంట్లో, భయమే అక్కర్లేదు, భయమే అవసరం లేదు మనకి. అక్కడ మనం వాడే ఒత్తులో లేతే నూనె వల్ల ఏదో ఒక కారణం అయితే అక్కడ ఉండాలి అంతే. ఒకవేళ అయ్యింది ఎందుకు భయపడిపోవాలి? ఒక ఒత్తి మామూలుగా కొండెక్కుతుంది, అవే ఒత్తులే ఒకదానిలో పూర్తిగా కాలిపోయి ఉంటాయి. మరి ఇప్పుడు ఏం చేయాలి? అందుకే భయం ఉండకూడదు అసలు.
అవును. తప్పకుండా అండి. అయితే ఒకప్పుడు దేవాలయాలు అనేవి వీధికొకటి, ఊరికొకటి చొప్పున ఉండి కొంచెం దూరంగా ఉండే అందరూ వెళ్తూ ఉండేవారు. ఇప్పుడు అపార్ట్మెంట్ల మధ్యలోనే గుడులు కూడా కట్టేసే పరిస్థితి వచ్చింది. ముందు మన ఇల్లు ఉండొచ్చు, తర్వాత గుడి రావచ్చు, లేదా గుడి ఉంటుండగా పక్కన మన ఇల్లు రావచ్చు. అలా గుడి పక్కనే ఇల్లు ఉండడం, ఆ నీడ పడడం అనేది మంచిది కాదు అనే మాట అంటూ ఉంటారు. నిజమా అండి?
ఇది నేను ప్రత్యక్షంగా కాదు, ప్రత్యక్ష అనుభవించిందే. మా అమ్మ వాళ్ళ ఇంట్లోకి ఊరిలో మొదటగా కట్టిన రామాలయం కడతారు ఫస్ట్ ఊరు ఏర్పడేటప్పుడు. ఆలయం చొచ్చుకొని వస్తుంది ముందు రూమ్లోకి. అది ఆలయం గోపురం నీడ పడకూడదు అని చెప్పని ఒక కాంపౌండ్ కట్టి ఒక రేకు లాంటిది పెట్టారు. కానీ ఆ ప్రభావం అయితే ఇంటి మీద ఉంటుంది. ఎందుకు అనేది అంటే భగవంతుడేదో మనల్ని చేస్తాడనేది కాదు.
అదే.
అక్కడ నిత్యము ధూపదీప నైవేద్యాలు ఆరాధన జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైనా ఆలయం చుట్టూ 200 మీటర్ల ప్రదేశంలో ఆ భగవత్ శక్తి రేడియేషన్ అనేది తిరుగుతూ ఉంటుంది. దాన్ని మనం భరించే శక్తి మనకు ఉండాలి, అంత భక్తి మనకు ఉండాలి, మనకు ఉండదు. కాబట్టి ఏమవుతుంది, ఆ రేడియేషన్ వల్ల, ఆ యొక్క శక్తి వల్ల మనకి ఇంట్లో నష్టం అనేది జరుగుతూ ఉంటుంది. మానసికంగా ఇబ్బందులు ఉంటాయి, అలాగే ఆలోచనలో తేడాలు వస్తాయి, ఇంటి కొంత నష్టపోవడం అయితే జరుగుతుంది. కాబట్టి భగవంతుడు నష్టం చేస్తారని చాలామంది నన్ను అడిగారు. భగవంతుడు ఇక్కడెక్కడా నష్టం చేయడు, ఎందుకంటే హోమాలు జరుగుతూ ఉంటాయి, అక్కడ అన్నీ జరుగుతూ ఉంటాయి. దాని తాలూకు మంచి ప్రభావము ఉంటుంది, దానికంటే ఎక్కువగా మనం నష్టపోయే ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఇంటి పక్కనున్న ఎక్కడున్న ఇండ్లు చూసుకున్నప్పుడు మనకి జ్యోతిషాస్త్ర వాస్తుశాస్త్ర పండితులు కూడా చెప్పేది గోపురం నీడ పడుతుందో లేదో చూసుకోండి, అది పడకుండా చూసుకోండి అని చెప్తారు. అంటే గోపురం నీడ 200 అడుగుల వరకు పడుతుందని అక్కడ లెక్క అన్నమాట. కాబట్టి ఇవన్నీ చూసుకొని ఇంటిని కట్టుకోవాలి. అపార్ట్మెంట్లలో గుళ్ళను కూడా అంటే కట్టకూడదు.
ఎందుకంటే వాచ్మెన్లు, వాళ్ళ ఇంట్లో మహిళలు ఉంటారు, నెలసరి వస్తుంటుంది. అపార్ట్మెంట్లో పైన మనం ఉంటాము, కింద భగవంతుడు ఉంటాడు.
అవును.
ఎందుకు కట్టాలి? వీధి పోటున్న వాళ్ళు ఏదో వినాయకుడి విగ్రహం కాంపౌండ్లోనే ఎక్కడో పెడతారు, అది కరెక్టే. కానీ అపార్ట్మెంట్లలో చాలామంది చోట్ల నేను చూశాను. అయితే అపార్ట్మెంట్లలో కొంచెం మధ్యలో ప్రదేశాన్ని వదిలి కట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. భలే అద్భుతంగా కూడా ఉంటుంది. కాకపోతే గోపురం కట్టలేదు వాళ్ళు.
అదే.
ఎందుకంటే గోపురం నీడ ఇంత దూరం అనేది ఉంటుంది కాబట్టి ఒక చిన్న గుడిలాగా కట్టారు. ఆ అపార్ట్మెంట్లో వాళ్ళందరూ కూడా చక్కగా ఉన్నారు. ఇక్కడ అందరూ ఇది అవుతారనేది లేదు. మన తలరాత కూడా ఇక్కడ ప్రధానం. మన టైం బాగాలేనప్పుడు కూడా కొన్ని నష్టాలు జరుగుతూ ఉంటాయి. భగవంతుడి మీద మనం రుద్దకూడదు. ఆ భగవంతుడి వల్ల ఈ మాత్రమైనా ఉన్నామని చెప్పి మాత్రం అనుకోవాలి. ఒకవేళ ఏదైనా ఇట్లా కట్టాల్సి వస్తే కొంచెం మన ఇంటిని వెనక్కి జరిపి కట్టుకోవడం లాంటివి చేసుకోవాల్సిందే.
తప్పకుండా అండి. అలాగే వాస్తు ప్రకారం ఈశాన్యంలో పూజ గది ఉండాలి అని అంటారు. అలాంటి అవకాశం లేనప్పుడు పూజ గదిని లేదా దైవ స్థలాన్ని ఎక్కడ పెట్టుకుంటే మంచిది, ఏ దిక్కున?
అవును. మరి మన హైదరాబాద్, బెంగళూరు లాంటి నగరాల్లో పెద్ద పెద్ద ఇల్లులు పూజా మందిరాలు ప్రత్యేకంగా పెట్టుకోవటానికి ఉండవు.
అవును.
మనం ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేసిన వాటిని కొంటున్న వాళ్ళు పూజా మందిరాన్ని ఇవ్వరు అసలు. ఏదో ఒక షెల్ఫ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పూజా మందిరం సరే ఈశాన్యంలో పెట్టుకుందామంటే దాని వెనక ఏ టాయిలెటో బాత్రూమో వెనక పక్కకి, దాని ఎంట్రన్స్ వేరే ఉంటుంది. అక్కడ మనం నెలసరి వచ్చినప్పుడు వెళ్తాంగా మరి బాత్రూంలోకి. అలా పెట్టడం కంటే భగవంతుడు తూర్పు వైపుకు చూస్తున్నట్టుగా ఆయన మనము పరమడ కూర్చోనైనా కానీ పూజా మందిరాన్ని పెట్టుకోవాలి. ఇదొక్కటే సొల్యూషన్, ఇంకేం లేదు. ఒక ఏదో ఒకటి మందిరం కొనుక్కోవటమో, ఒక షెల్ఫ్ ఉందో దాన్ని పూజా మందిరంగా చేసుకోవటమే ఇక్కడ చేయవలసింది. ఎందుకంటే ఇది చాలా మందికి ఉంది ఇబ్బంది. అపార్ట్మెంట్లలో వాళ్ళు ఇవ్వరు, పెట్టుకోవాల్సిన చోట మనకి ఇబ్బంది ఉంటుంది, పెట్టుకోవటానికి ఉండదు. కాబట్టి మనము తూర్పుకే కూర్చోవాలి, ఈశాన్యంలోనే భగవంతుడు ఉండాలంటే అన్నీ కుదరవు. మనకి ఇక్కడ భక్తి కంటే ఎక్కువగా ఇదా భగవంతుడు ఏ పక్క ఉండాలి, ఈ పక్క ఉండాలా, ఇక్కడ ఉప్పు పెట్టాలి, ఇక్కడ నీళ్లు పెట్టాలి, వీటి మీద దృష్టి ఉంటుంది. కానీ భగవంతుడు న్యాయంగా ఉండండి, ధర్మంగా ఉండండి, హింసించకుండా ఉండండి, అదే భక్తి అని చెప్తే అది మాత్రం మనం చేయమన్నమాట. కాబట్టి మనకి ఇంట్లో ఏ విధంగా సౌకర్యం అనేది ఉంటుందో ఆ సౌకర్యాన్ని వినియోగించుకోండి. మనసు పెట్టి భక్తితో పూజ చేస్తే భగవంతుడు తప్పకుండా కరుణిస్తాడు. అణువణువున ఆయన ఉన్నాడు.
<laughs> తప్పకుండా అండి. అలాగే ఇప్పుడు ప్రతి ఒక్కరిని వేధిస్తున్నది, భయపడేది ఏదైనా ఉంది అంటే నరదృష్టి. నరదృష్టి అనేది నిజంగా ఉంటుందా? ఉంటే దాని నుంచి బయటపడటం ఎలా? ఎటువంటి మార్గాలు ఉంటాయి ఒకసారి తెలియజేయండి.
ఖచ్చితంగా నరదృష్టి అంటే నెగిటివిటీ. మొత్తం ప్రపంచమంతా నెగిటివిటీతోనే ఉండిపోయింది. ఎందుకు కాలం మారిపోయింది, సకాలంలో వర్షాలు పడట్లేదు, ఎండలు విపరీతంగా ఉంటున్నాయి, చలి ఎక్కువగా ఉంటుంది, పంటలు సకాలంలో రావట్లేదు అని మనం అందరం అనుకుంటాం కదా.
అవును.
అసలు ఈ సృష్టిని ఎవరు నడిపిస్తున్నారు? ఒక మాట చెప్పండి.
ఎవరు నడిపిస్తున్నారు? మనమే నడిపిస్తున్నాం. మనమే నడిపిస్తున్నాం. మన యొక్క ఆలోచనలతో సృష్టి నడుస్తుంది. మనం ఏం ఆలోచిస్తున్నామో సృష్టి అదే ఇస్తుంది మనకి. నిజంగా ఆలోచిస్తే మనం పాజిటివ్ ఆలోచనతో విశ్వంలో ఉన్న వాళ్ళందరూ ఉండమనండి, అన్నీ కరెక్ట్గా జరుగుతాయి. మనలో ఉన్న నెగిటివిటీ బయటికి వెళ్ళిపోతూ ఉండటం వల్ల విశ్వం మొత్తం నెగిటివిటీగా మారిపోయి ఇటువంటి పరిస్థితులకు మనం దిగజారాం. కాబట్టి పాజిటివ్గా ఆలోచించటానికి మనం నేర్చుకోవాలి. అందుకే భగవంతుని ఆరాధన మనలో ఉన్న ఆ యొక్క నెగిటివిటీని, ప్రపంచంలో ఉన్న నెగిటివిటీని తీసేస్తుంది. ఈ నెగిటివిటీ సరే ఏదైనా కానీ ఇంకా మనం ఒక్కళ్ళు కాదు ఇద్దరు విశ్వంలో కోట్ల మంది ఉన్నారు, మనం మార్చలేం. కాబట్టి మన వరకు మనం ఇంటికి నెగిటివిటీ పోవాలంటే ఏం చేయాలి, అసలు నెగిటివిటీ వస్తే ఎలా ఉంటుంది అనేది కూడా తెలుసుకోవాలి. ఇంట్లో ఉన్న గిన్నెలని చేతిలో ఎలా పడితే పడతాయి, బాగా విపరీతమైన శబ్దాలు వస్తాయి, చీకాకులు, ఇంట్లో గొడవలు, ఇవన్నీ నరదృష్టితోనే. పిల్లలు మాట వినకపోవటం, ఏ పని మనం మొదలుపెట్టినా అది జరగకపోవటం, చేసిన వంట కూడా రుచించదు అసలు, అంత నెగిటివిటీ ఉంటుంది. ఈ తాలూకు ప్రభావం ఏ ఇంట్లో ఉంటుందో అక్కడ కొంచెం చెడు వాసన ఇంట్లో రావటం, అపరిశుభ్రత వల్ల నెగిటివిటీ వస్తుంది. అయితే ఇవన్నీ పోగొట్టుకోవాలంటే ఎప్పుడు ఇల్లు పరిశుభ్రంగా ఉండాలి. తెల్లవారుజామునే సూర్యోదయానికంటే ముందు లేచి కనీసం 41 రోజు నెగిటివిటీని పోగొట్టుకోవడం కోసం భగవద్ ఆరాధన తప్పకుండా చేయాలి. నెగిటివిటీ ఉంటే దీపారాధన చేయని చోట నెగిటివిటీ ఉంటుంది. 2 పూట్ల సంధ్యాకాలంలో కూడా దీపారాధన చేయాలి. వీలైతే ప్రతిరోజు ధూపం ఇల్లంతా, ఇంక ఇంట్లో ఎవరైనా ఒక వస్తువు కూడా కనిపించకూడదు, అంత ధూపం వెయ్యాలి, అంత నెగిటివిటీ ఉంటుంది. ఈ ధూపం దేంతో వెయ్యాలి అంటే మనకి ఇక్కడ అందరూ ధూప్ స్టిక్స్ వాడతారు. ధూప్ స్టిక్స్ కాదు, దానిలో కొంత కెమికల్ వాడతారు. మనకి ఏం అవసరం లేదు, ఆవు పిడకలు. ఈ ఆవు పిడకలు కూడా మళ్ళీ సందేహం, ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి? గోశాలల దగ్గరికి ఇంత ఇస్తారు కదా మనకి, దాన్ని తెచ్చుకొని చక్కగా బాగా ఇంట్లో స్వచ్ఛంగా మనం తయారు చేసుకోవచ్చు. వాటిని ఎండబెట్టుకొని వాటిని స్టోర్ చేసుకోవటం. అలాగే బొగ్గులు, చాకలి మనకు ఐరన్ చేసే వాళ్ళని అడిగితే ఇస్తారు. బాగా లావుగా ఉన్నవైతే స్టవ్ మీద అలా పెడితే అవి అగ్నికణికగా మారుతాయి. ధూపం వేసే దాంట్లో పట్టకారుతో తీసి అందులో పెట్టి ఈ యొక్క ఆవు పిడకని పొడిగా చేసి ఆవు పిడకని ఆ పొడి, సాంబ్రాణి, గుగ్గిలం ఈ మూడు వేసాము అంటే పొగ చాలా బాగా వస్తుంది. విసురుకుంటూ విసురుకుంటూ విసనకర్ర తీసుకొని ఇల్లంతా ధూపం వేయటం. ఇలా చేస్తే ప్రతిరోజు 41 రోజు చేస్తూ శ్రీమన్నారాయణుడి ఏదైనా కృష్ణుడి ఇష్టమా రాముడి ఇష్టమా ఆయన యొక్క నామాన్ని జపం చేయటం.
మౌనంగా ఉండడం చేస్తే ఇంట్లో ఉన్న నెగటివిటీ తప్పకుండా వెళ్ళిపోతుంది. ప్రధాన ద్వారం గడప కూడా కొంతమందికి ఇళ్ళకు వెళితే బూజులు, ఎండిపోయిన మాలలు, మామిడాకులు, అంటే మనము ఒక మనిషి చనిపోతే ఆ యొక్క తాలూకు శవాన్ని ఇంట్లో పెట్టుకోం కా, మనం ఇచ్చేస్తాం కదా.
అవును.
మరి బయట ఎందుకు అవి అలా పెడతాం? ఎండిపోగానే తీసేయాలి వారానికో 10 రోజులకు. శుభ్రంగా ప్రధాన గడప ఉండటం, పసుపు కుంకుమలతో అలంకరించటం, ఇంటి ముందు ముగ్గు వేయటం, ఇవన్నీ నెగిటివిటీని ఇంట్లో రాకుండా చేసే ప్రక్రియలే. గడప దగ్గర ఒక చిన్న ప్రమిదల్లో ఉప్పు పెట్టటం, ఇలాంటివన్నీ చేయాలి. కొంచెం ఓపిక చేసుకోవాలి, మన కోసమే కదా, ఎవరో ఊళ్ళో వాళ్ళ కోసము దేవుడి కోసం చేస్తున్న దీపారాధన చేస్తున్న దేవుడి కోసం చేసిన ఫీలింగ్లో మనం ఉంటున్నాం.
అవును.
అలా ఉండకుండా ఉంటే నెగిటివ్ అనేది ఉండదు.
తప్పకుండా. చాలా చాలా ధన్యవాదాలు రమాదేవి గారు. చక్కని విశేషాలు అందించారు, ఎన్నో చక్కనైన అంశాల మీద అవగాహన కల్పించారు. ధన్యవాదాలండి.
నమస్తే.
ఇది వాల్టి ధర్మం సందేహం కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.